హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు గుమగుమలాడుతూ అద్భుతమైన రుచిగా ఉండే ఆంధ్ర వంకాయ వేపుడిని చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఈ వేపుడిని కాస్త వేసుకొని కాస్త నెయ్యిని దట్టించి తినండి. అబ్బా స్వర్గం అంతే, అంత బాగుంటుంది. నిజంగా అద్భుతంగా ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ vankaya vepudu చేసుకోవడానికి ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. నేను ఇక్కడ ఈ కలర్లో ఉన్న వంకాయలు తీసుకున్నాను కదా, మీరు ఏ కలర్ వంకాయలైనా ఈ వేపుడికి యూజ్ చేసుకోవచ్చు. ఈ వంకాయలు కొద్దిగా లేతగా ఉండేటట్టు చూసుకోండి, వేపుడు బాగుంటుంది, మరీ ముదురువి కాకుండా. ఈ వంకాయల్ని ఉప్పు నీటిలో వేసేసి నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మనం కూరకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా ఒక వంకాయని నాలుగు భాగాలుగా వచ్చేటట్లు కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. అన్ని వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ముక్కల్ని మరీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవద్దు, ఇలా కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం వేయించుకోండి. జస్ట్ ఒక నిమిషం వేగితే సరిపోతుందండి. మనం ఉల్లిపాయ ముక్కలు అన్నీ పచ్చివే వేసాం కదా, ఒక్క నిమిషం ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మీరు మూత పెట్టకుండా కానీ వేయించేశారనుకోండి, ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. అందుకని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి వంకాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఉండండి, మాడకుండా ఉంటాయి. ఈలోపు వేరొక స్టవ్ పైన మరొక ప్యాన్ని పెట్టుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. పల్లీలు లోపల వైపు కూడా మీకు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక్క చిటికెడు మెంతులు వేయండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, మీకు జస్ట్ ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు టీ స్పూన్లు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ వీటిల్ని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, మాడకుండా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసాను. నువ్వులు ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా డెసికేటెడ్ కొబ్బరి పొడి వేశాను, కొద్దిగా చింతపండు వేశాను. ఇవి మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఒకవేళ కొబ్బరి పడదనుకోండి మీకు, కొబ్బరిని స్కిప్ చేసేయచ్చు. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరిని ఒక రెండించుల ముక్కను కట్ చేసి అయినా వేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఏవి మాడనివ్వమాకండి, మాడితే మళ్ళీ లైట్గా చేదనిపిస్తుంది పొడి అనేది. ఇలా వేయించేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ వెంటనే తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే రెండు టీ స్పూన్లు వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసాను, చూసుకొని వేసుకోండి సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఫస్ట్ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న ఈ పల్లీలు, అలాగే ఒక పది రెమ్మల దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఈ వేపుడికి. మీకు అన్ని వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా కలిపి మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. అంటే పల్లీలు అనేవి మనకు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులుగా తగులుతూ ఉండాలి. అలా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు పల్స్ ఇస్తే సరిపోతుంది, మీకు ఈ విధంగా తయారవుతుంది. ఇలా చేసుకున్న ఈ కారపొడిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి చూడండి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించేస్తే మీకు ఈ విధంగా బాగా వేగుతాయి. ముక్క కూడా చూడండి, నేను తుంచి చూపిస్తాను, ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని వేసుకోండి. ఈ పొడి వేసుకున్న తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క నిమిషం ఇలా కలుపుతూ వేయించండి. ఆల్రెడీ మనం ధనియాలు అన్నీ వేయించేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. బాగా కలిసిపోయేటట్టు ఆ వంకాయ ముక్కకి ఈ కారం బాగా పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. అలా అని మరీ ఎక్కువసేపు కలిపేశారనుకోండి మీకు ఈ ముక్కలు అనేవి చిదిరిపోతాయి. మనకి ఈ ముక్కలు బాగా కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో పెట్టి కలిపేస్తే మీకు ఈ విధంగా వేపుడు అనేది రెడీ అయిపోతుంది. మీకు కావాలి అంటే లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరనైనా చల్లుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ వేపుడిని ఏదైనా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా రైస్లో వేసుకొని తినండి. అద్భుతం అంతే, నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్. కావాలంటే ఈ వేపుడిని మీరు టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటి పప్పులు చేసుకున్నప్పుడు వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.